దాతలు అందించే సహాయ సహకారాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని అమృతలూరు తహసీల్దార్ కూచిపూడి నెహ్రూబాబు సూచించారు. దాతలతో కలిసి 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా మెటీరియల్ను పంపిణీ చేశారు.
అమృతలూరు, తురిమెల్లా గ్రామాల్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా పరికరాలు శనివారం పంపిణీ చేశారు. అమృతలూరుకి చెందిన కొత్తపల్లి సూర్యకాంతమాంబ జ్ఞాపకార్థం కుమారుడు విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి భాస్కర్రావు ఆర్థిక సహకారంతో వీటిని విద్యార్థులకు పంపిణీ చేశారు. తహసీల్దార్ కూచిపూడి నెహ్రూబాబు, మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పాల్గొని దాతలను ప్రత్యేకంగా అభినందించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం దాతలు తమ మిత్ర బృందం సహకారంతో మినీ మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు, కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా కళ్లజోళ్లు పంపిణీ చేస్తున్నట్లు మైనేని రత్నప్రసాద్ తెలిపారు. ఎన్ఎంఎంఎస్ ప్రవేశ పరీక్షకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు, గత 15 సంవత్సరాలుగా మండల పరిధిలోని అన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులకు పరీక్షా పరికరాలు అందజేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో school HM K Nireekshanarao, NMC chairman Aremanda Vinaybabu, ప్రవాస భారతీయుడు మల్లెపెద్ది వెంకటమురళి, పచ్చల సుధాకర్, జూటూరు కోటేశ్వరరావు, గ్రంథి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
10వ తరగతికి వెళ్ళేప్పుడు ఎగ్జామ్స్కి వెళ్ళే పరీక్ష సామాను ఇచ్చే అలవాటు ఈ గ్రామంలో తిరుమల. కానీ గత 7-8 సంవత్సరాల నుంచి కూడా మన కొత్తపల్లి భాస్కరరావు గారు వాళ్ళ తల్లి సూర్యకాంతమాంబ గారి పేరు మీద వారు ఇస్తుంటారు. మరి నిన్న అనుకుని భాస్కరరావు గారు లేకపోవడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి హెడ్ మాస్టర్ గారు కొన్ని చెప్పారు. అట్లాగే మేము కూడా మరి మీరు ఎన్ఎంఎంఎస్కి మరి కోచింగ్ క్యాంప్ ఇప్పించాం గతంలో. అవి కాకుండా మీ అందరు కూడా టెస్ట్ చేయించి మరి కళ్ళజోడు కూడా ఇప్పించడం జరిగింది. అప్పుడు మురళి గారు వాళ్ళు తాతగారి పేరు మీద మరి మీరు అందరూ బాగుండాలనే ఉద్దేశంలో ఆరోగ్యంగా ఉండాలని మంచి వాటర్ ప్లాంట్ మరి మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అవి కాక మళ్ళీ ఇక్కడ స్థానికంగా పోటీలు నిర్వహించి మీ అందరికి కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది నవంబర్ 14.